కొడితే కొట్టాలి రా సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి రా రప్పాడాలి అన్నట్టు రెండేళ్ల గ్యాప్ తర్వాత సాలిడ్గా కొచ్చాడు మెగాస్టార్. మెగా బాస్కి వచ్చిన దెబ్బకు బాక్స్ ఆఫీసు కాకావీకలం అయిపోతున్నది. కాసుల వరద పారుతోంది, వసూళ్ల వర్షం కురుస్తోంది, థియేటర్లలో మోతం అయిపోతుంది. రోజు రోజుకు ఊపు ఇంకా పెరుగుతోంది తప్ప తాగటం లేదు. మన శంకరవరప్రసాద్ గారి తుఫాను కొనసాగుతోంది. ఇంకా మూడు రోజులకే నూట యాభై కోట్లు దాటేయింది. నాలుగో రోజుకు రెండు వందల కోట్లు దాటేయింది. రోజుకు యాభై కోట్ల చొప్పున చరిత్ర సృష్టిస్తోంది సినిమా. నాలుగు రోజుల్లోనే డబుల్ సెంచరీ కొట్టిందంటే మామూలు విషయమో చెప్పండి. రెండు వందల కోట్ల వసూళ్ళు వచ్చినందుకు శతకోటి వందనాలని సినిమా టీం అఫీషియల్గా పోస్టర్ విడుదల చేసింది. మా వైరల్ న్యూస్లో ముందే చెప్పాంగా నాలుగు రోజుల్లో రెండు వందల కోట్లు కొలగొట్టినదని. మేము ఇట్ట చెప్పేమో లేదో అటు నిర్మాతలు రెండు వందల కోట్ల పోస్టర్ విడుదల చేశారు. అటుంటది మరి మనతో. ఇక ఐదో రోజు కూడా ఏ థియేటర్ చూసినా హౌస్ఫుల్లే. అంతా కలిపి ఇరవై ఐదు కోట్ల దాకా వసూలయ్యాయి. వారం రోజులు కూడా గడవక ముందే ఆ ఊచకోత చూసి మెగా ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తున్నారు. అటు ఓవర్సీస్లో కూడా సినిమా అలలాడించేస్తోంది. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల డాలర్లు కొలగొట్టింది. పెద్ద విషయం ఏంటంటే బుక్ my షోలో చాలా వేగంగా ఇరవై లక్షల టికెట్లు తెగ్గొట్టేసిన తొలి రీజనల్ సినిమాగా మన శంకరవరప్రసాద్ గారి సినిమా కొత్త రికార్డు సృష్టించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో శంకరవరప్రసాద్ గారి సీతకొట్టుడు మామూలుగా లేదు, వీర విధ్వంసమే చేస్తున్నాడు. అన్నింటికి మించి ఫ్యామిలీ ఆడియన్స్ భలే ఎంజాయ్ చేస్తున్నారండి బాబా సినిమాని. సినిమా యూత్కు కనెక్టింగ్ అవుతుందా అని మొదట్లో చాలా మంది డౌట్ పడ్డారు. కానీ వారిని జంజి ప్రేక్షకులు కూడా థియేటర్లలో రచ్చరచ్చ చేస్తున్నారు. ఇప్పుడు పండక్కి పోటీగా నాలుగు సినిమాలు విడుదలైతేనే వసూళ్లు ఈ రేంజ్లో ఉన్నాయంటే ఇక ఏ పోటీ లేకుండా సింగిల్గా వచ్చుంటేనా మామూలుగా ఉండేది కాదు వ్యవహారం. రికార్డులన్నీ తిరగరాసుకునే పని అయ్యేది. పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ ఇండియా సబ్జెక్టు కాదు, సింగిల్ లాంగ్వేజ్ సినిమా ఈ రేంజ్లో రచ్చ చేస్తుందంటే అదంతా మెగాస్టార్ మెగా స్టామినా అని చెప్పుకోవాలి. అనిల్ రావిపూడి గొప్పతనమే అని చెప్పుకోవాలి. ఇక సూత్తు సూత్తూనే వీకెండ్ వచ్చేసింది. ఎట్టాగు పండగ రోజు ఇంకా మూడు రోజులు ఉంటుంది. రాబోయే రెండు రోజులకు కూడా సినిమా టికెట్లు అప్పుడే తెగ్గొట్టేశారు. అంటే మరో రెండు రోజుల్లో మూడు వందల కోట్ల పోస్టర్ రావడం ఖాయం. పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉదయం ఏడు గంటల నుంచే షోలు వేస్తున్నారు. అట్టగా రాత్రి ఒంటి గంట తర్వాత కూడా కొన్ని చోట్ల షోలు పడుతున్నాయి. ఆ రేంజ్లో ఉంది మరి డిమాండ్. మొత్తానికి సోమవారం మూడు వందల కోట్ల పోస్టర్ వేసుకుందాం ఎటంటారు? మరి అట్టా ఉంటుంది మెగాస్టార్ రంగంలోకి దిగితే.